హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి మార్చి నెల జీతాలు పెన్షన్ బిల్లులు మరి కాసేపట్లో అయితే జమ కాబోతున్నాయండి. మనం ఉదయం ఒక వీడియో అయితే చేయడం జరిగింది. బిల్లుల్లో భారీ కదలిక అయితే వచ్చిందని చెప్పి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయని చెప్పి ఇప్పుడిప్పుడే వాటికి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. అలాట్ అయిన జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. అవి మరి కాసేపట్లో అయితే జమ కాబోతున్నాయండి. ఇక వైజాగ్ సీతమ్మధార బిల్లులన్నీ కూడా ఈ విధంగా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. రాజమండ్రికి సంబంధించి కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. గుంటూరుకు సంబంధించి కూడా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి. ఇక రాజమండ్రికి సంబంధించి పెనుగొండ, రాజమండ్రి, కాకినాడకు సంబంధించిన బిల్లులకు కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ కావడం అయితే జరిగిందండి. మొత్తానికి ఉదయం ఆర్బీఐ ఈకుబేర్ దశకు చేరుకున్న బిల్లులన్నీ కూడా దాదాపుగా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. మరి కాసేపట్లోనే అవి జమ కాబోతున్నట్టు సమాచారం. ఈరోజు పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయన్నది మనకి తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఎవరు కూడా టెన్షన్ అయితే పడద్దు. మాకు ఇంకా జమ కాలేదు, మాకు ఇంకా జమ కాలేదని చాలామంది అయితే టెన్షన్ అయితే అవుతున్నారండి. ఏం కాదు, ఖచ్చితంగా ఈరోజు అయితే నైట్ లోపు పూర్తి స్థాయిలో అయితే జీతాలు పెన్షన్లు జమ కాబోతున్నాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మార్చి నెల జీతాలకు సంబంధించి పూర్తి స్థాయిలో 5వ తేదీలోపు జమ అయితే కాబోతున్నాయండి. ఈసారి అయితే మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.